మధుసూదన్ రెడ్డి గారు, మీరు అన్నారు కదా మేము బైక్ లో పోతుంటే లాగి లాగి వేస్తున్నాం అని చెప్పి. మేము లాక్కోలే, వాళ్ళు మమ్మల్ని లాక్కొని వేయించుకుంటున్నారు. ఇది ప్రేమ అంటే. నీలాగా దొంగ ప్రేమలు కాదు. జెడ్పీటీసీలు ఎవరు ఎత్తుకోపోలే, వాళ్ళు వచ్చి నిన్న ఏడు వందల మంది ఎనిమిది వందలు జాయిన్ అక్కడ జాయిన్ ఎత్తుకోలే. ఈ రోజు ఈ ఊర్లో ముదుగులపాలెంలో ఇప్పటికి యాభై మంది జాయిన్ అయినారు. ఇదిగో ఇప్పుడు ఈయనకి ఈయన కండ చేస్తున్నారు. ఇదిగో ఇందరు ప్రేమతో చేసుకుంటున్నారు. ఇది ప్రేమతో చేసుకోవడం అంటే రేపు పొద్దున వచ్చేది బొజ్జల, రేపు నువ్వు పోయేది bye bye Madhu, bye bye చెప్పండి అందరు మధుకి.
నిప్పులు సెరిగే సూర్యుడవో, నిరుపేదల పాలిటి దేవుడవో, తండ్రికి తగ్గ తనయుడవో, ఆకలి తీర్చే ఆసరవో. నిప్పులు సెరిగే సూర్యుడవో, నిరుపేదల పాలిటి దేవుడవో, తండ్రికి తగ్గ తనయుడవో, ఆకలి తీర్చే ఆసరవో. గడప గడపల్లో నువ్వు గండా దీపమువో, ఓ అండగా నిలిచేటి ధైర్యానికి రూపమువో. ఓ భోలా శంకరుడే ఈ బొజ్జల సుధీరుడు, తన కండగా నిలిచేను ఈ చల్లని చంద్రుడు. ఓ భోలా శంకరుడే ఈ బొజ్జల సుధీరుడు, ఆపదలో తోడే ఈ అయోధ్య రాముడు. స్వర్ణముఖి నది ఒడ్డున స్వర్ణయుగం రావాలని, రత్నాల రాసులతో రాగల్లు నిండాలని, రాయలోని పూర్వ వైభవం మళ్ళీ చూడాలంటూ ప్రతి గుడిస సుఖ శాంతులతో నిండుగా ఉండాలని, గడప గడపల్లో నిలువెత్తు దీపమే కదిలిండు చూడరో ధైర్యానికి రూపమై. ఓ భోలా శంకరుడే ఈ బొజ్జల సుధీరుడు, తన కండగా నిలిచేను ఈ చల్లని చంద్రుడు. ఓ భోలా శంకరుడే ఈ బొజ్జల సుధీరుడు, ఆపదలో తోడే ఈ అయోధ్య రాముడు. ఓ గుండాల గుండెల్లో గుబులన గూడు కట్టించి, భూకబ్జాదారులను భూస్థాపితం చేయించి, దోపిడు దొంగల దారులకు అడ్డుగోడను వేయించి, నిరంకుశ పాలనకు చరమగీతమే పాడించి.